ఈరోజు మనము EPFO గురించి మాట్లాడదాము. EPFO అంటే మనందరికీ తెలిసిందే, Employees Provident Fund of India. So ఇప్పుడు ఈ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నుంచి చాలామంది ఎంప్లాయీస్ కూడా వాళ్ళ PFని ఎలా విత్డ్రాల్ చేయాలి అని, దీనివల్ల ఏంటంటే చాలా వాళ్ళు దిగులు పడుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ ప్రాసెస్ కూడా చాలా పెద్దది అనమాట. కానీ ఇప్పుడు EPFOలో ఒక కొత్త అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ వల్ల విత్డ్రాల్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది చాలా ఈజీ అయిపోయింది. సో దాని గురించి ఇవాళ డిస్కస్ చేద్దాము. అంతేకాకుండా మీ PFని ఇంతకుముందు ఎలా విత్డ్రా చేసేవాళ్ళు, ఇప్పుడు ప్రాసెస్ ఏంటి, ఎన్ని రోజుల్లో మీరు విత్డ్రా చేస్తే ఆ PF amount అనేది మీ అకౌంట్లోకి వస్తుంది, ప్రతిదీ కూడా ఇవాళ మనం డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి PF అనేది ప్రతి నెల మీ శాలరీ నుంచి కట్ అయ్యి ఈ EPFO ఒక UAN account ఏదైతే ఉంటుందో ఆ అకౌంట్లోకి క్రెడిట్ అవుతుంది. మీకు ప్రతి నెల మెసేజ్ కూడా వస్తుంది, ఇంత అమౌంట్ అనేది మీ PF ఖాతాలోకి వాళ్ళు వేశారు అని. దాని తర్వాత మీరు ఎప్పుడైతే విత్డ్రాల్ పెడతారో, చాలామందికి ఆన్లైన్ ప్రాసెస్ గురించి తెలియక వాళ్ళు ఫిజికల్గా ఆఫీసెస్కి వెళ్ళి, EPFO వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఫామ్స్ అన్నీ కూడా ఫిల్ చేసి ఒక లెంది ప్రొసీజర్ అనేది ఫాలో చేసేవాళ్ళు. ఎవరికైతే ఆన్లైన్ ప్రొసీజర్ తెలుసో వాళ్ళు ఆన్లైన్లో EPFO వాళ్ళ వెబ్సైట్ నుంచి ఆ సర్వీసెస్ పోర్టల్ ద్వారా కూడా క్లెయిమ్స్ అనేది సబ్మిట్ చేసేవాళ్ళు. కొంతమంది ఉమంగ్ యాప్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి సర్వీస్ కోసం ఆ యాప్ నుంచి కూడా వాళ్ళు క్లెయిమ్స్ అనేది సెటిల్ చేసేవాళ్ళు. కానీ ఆ ప్రాసెస్లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆన్లైన్ కూడా మీ క్లెయిమ్ని సబ్మిట్ చేసిన ఎప్పుడైతే మీ క్లెయిమ్ ఫామ్ అనేది ఆఫీసర్ దగ్గరికి వెళ్తుందో అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు ఒక రీజన్ అనేది ఇస్తారు. రీజన్ అనేది ఒకవేళ మీకు క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవుతే ఎందుకు రిజెక్ట్ అయింది, బ్యాంక్ ఇన్ఫర్మేషన్ మిస్ మ్యాచ్ కావచ్చు, లేదంటే ఎలిజిబిలిటీ లేకపోవడం కావచ్చు, ఇలాంటి చాలా కారణాల వల్ల క్లెయిమ్స్ అనేది రిజెక్ట్ అవుతూ ఉంటాయి. మళ్ళీ దాని తర్వాత మీరు మళ్ళీ గ్రీవియన్స్ ఒకవేళ సబ్మిట్ చేస్తే మళ్ళీ ఆ PF officer పై కమిషనర్ దగ్గరికి వెళ్తుంది, అక్కడ నుంచి కూడా ఇదంతా కూడా ఏంటంటే చాలా లెందీ ప్రాసెస్ అనమాట. సో దీనికి మీకు 30 days 45 days ఇలా పడుతుంది. ఒకవేళ మీ క్లెయిమ్ సక్సెస్ఫుల్ అయినా కూడా మీ అకౌంట్లోకి డబ్బులు రావాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు 1వ తారీఖు అనుకోండి, 1వ తారీఖుకి నేను క్లెయిమ్ సబ్మిట్ చేశాను, నా అన్ని కరెక్ట్గా ఉన్న ఇన్ఫర్మేషన్, నాకు డబ్బులు రావాల్సిందే. కానీ ఆ డబ్బులు రావాలి అంటే కూడా అప్రాక్సిమేట్లీ 30 days 30 రోజులు పడేది. కానీ నాకు అర్జెంట్గా డబ్బులు కావాలి. సో అందుకని చెప్పేసి ఇప్పుడు EPF వాళ్ళు ఏదైతే కొత్త రూల్ తీసుకొచ్చారో ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ అంటే ఏంటి అంటే డైరెక్ట్గా ఇప్పుడు ఒక ఏఐని వాడుతూ టెక్నాలజీని వాడుతూ EPFO వాళ్ళు కూడా గవర్నమెంట్ వెబ్సైట్లో ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ అనే ఒక ఆప్షన్ని తీసుకొచ్చారు. అది ఎవరికి లాభదాయకంగా ఉంటుంది అంటే ఎవరైతే ఆన్లైన్ క్లెయిమ్ సెటిల్మెంట్ కోసము అప్లై చేస్తారో, క్లెయిమ్ ఫామ్ ఫిల్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, లేదా సెల్ఫ్ మ్యారేజ్ కోసం కావచ్చు, లేదా మెడికల్ ఎమర్జెన్సీ కోసం కావచ్చు, ఇలాంటి కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. ఆ సెక్షన్స్ కిందనే మనం విత్డ్రా చేయొచ్చు అని మనందరికీ తెలిసిందే. అలాంటప్పుడు ఆ సెక్షన్స్ ఒకవేళ మీరు సెలెక్ట్ చేసుకొని ఓన్లీ ఇంత అమౌంట్ కావాలి, ఎంతైతే మీరు ఎలిజిబుల్ ఉంటారో అది ఆ అమౌంట్ అక్కడ మీరు టైప్ చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే డైరెక్ట్గా సిస్టమే మీ రిక్వెస్ట్ని ప్రాసెస్ చేసేస్తుంది. ఎవరి దగ్గర కూడా ఫిజికల్గా ఆ ఫామ్ వెళ్ళాల్సిన అవసరం లేదు, మళ్ళీ వాళ్ళు ఆ ఫామ్ని చూసి ఫిజికల్గా మళ్ళీ దాన్ని అక్కడ నుంచి సిస్టంలో అప్రూవ్ చేయాలి. ఇదంతా కూడా టైం వేస్ట్ ప్రాసెస్ కాకుండా ఇప్పుడు ఈజీగా ఆన్లైన్లో డైరెక్ట్గా సాఫ్ట్వేర్ దాన్ని డిటెక్ట్ చేసి, ఒకవేళ మీరు ఎలిజిబుల్ ఉంటే, ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా అన్నీ కూడా మీరు ఒకవేళ మెట్ అవుతే, డైరెక్ట్గా ఆన్లైన్లో వెబ్సైటే దాన్ని తీసుకొని 2 to 3 డేస్లో ఆ PF అమౌంట్ ఏదైతే మీరు విత్డ్రా కోసం, క్లెయిమ్ సెటిల్మెంట్ కోసం పెడతారో, 2 to 3 డేస్లో ఆ డబ్బులు అనేది మీ అకౌంట్లోకి వస్తాయి. సో ఇది epf వాళ్ళది ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ అనమాట. చాలా ఈజీ. ఎలా అయితే ఇంతకు ముందు మనం నార్మల్ క్లెయిమ్ సబ్మిట్ చేస్తుండేనో సేమ్ అదే ప్రాసెస్లో ఇది ఇప్పుడు ఆటో క్లెయిమ్ అవుతుంది. ఒకవేళ మీరు కూడా ఏదైనా PF withdrawal amount చేయాలి అనుకుంటున్నారా అయితే వెంటనే మీరు వెబ్సైట్కి వెళ్ళి ఫామ్ ఫిల్ చేయండి. ఆల్మోస్ట్ మీకు 3 డేస్లో 4 డేస్లో అకౌంట్లోకి డబ్బులు అనేది క్లెయిమ్ సెటిల్మెంట్ అయిపోతుంది. ఎక్కువ లెంది ప్రాసెస్ అనేది ఏమీ లేదు. అంతేకాకుండా epfo నుంచి చాలా ఈజీగా విత్డ్రాల్ ప్రాసెస్ అనేది ఉంది అనమాట. ఒకవేళ మీరు ఇంతవరకు hit TV money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. ఎవరైనా మీ చుట్టుపక్కల epf ద్వారా విత్డ్రావల్ కోసము ఏదైనా వాళ్ళకి ఇబ్బంది పడుతున్నట్లయితే వాళ్ళతో మాత్రం తప్పకుండా వీడియోని షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.